Hi friends, welcome to my channel. ఈరోజు నేను మార్కెట్కి వెళ్తున్నాను మా అక్కతో పాటు. సో గేట్ వేసేసాను. మా లక్కీ చూడండి ఎలా నన్ను తీసుకెళ్ళు అని చూస్తుందో. ఇక గేట్ ఓపెన్ చేయి, నన్ను తీసుకెళ్ళు తీసుకెళ్ళు అని అంటుంది. ఇప్పుడు మేము మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అక్కడ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర బర్రెలది అది ఉందన్నమాట ఫామ్. చూడండి ఎన్ని బర్రెలు ఉన్నాయో. అక్కడ నుండి నేను మా అక్క మార్కెట్కి వెళ్ళాము. ఇది మార్కెట్ ఏరియా అన్నమాట. ఇక్కడ చాలామంది రోడ్ల మీద కూరగాయలు అమ్ముకుంటారు, కొందరు లోపల అది రైతు బజార్లో అమ్ముకుంటారు కూరగాయలు. ఇది గ్రౌండ్ దగ్గర ఉన్న మార్కెట్ అన్నమాట. చూడండి బంతి పూలు, వంకాయలు, టమాటాలు ఎంత తాజా ఉంది. మా అక్క టమాటాలు తీసుకుంటుంది. కిలో టమాటాలు తీసుకుంది. కిలో టమాటాలకి 25 రూపీస్ తీసుకున్నారు. కూరగాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉంది. ఇది లోపల అన్నమాట, రైతు బజార్ అట. చూడండి కొంతమంది లోపల అమ్ముకుంటున్నారు, కొంతమంది బయట అమ్ముకుంటున్నారు. ఇక్కడ అన్ని బుట్టలలో పెట్టి అమ్ముకుంటున్నారు. మా అక్క ఎల్లిగడ్డలు తీసుకుంటుంది. అండ్ ఎల్లిగడ్డలు చాలా మంచిగా ఉన్నాయి. ఎల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు ఇక్కడ అన్నీ ఇవే ఉన్నట్టున్నాయి. ఉల్లిగడ్డలు కూడా తీసుకుంటుంది. ఉల్లిగడ్డలు 30 రూపాయలకి కిలో ఇచ్చారు. నేను కూడా ఉల్లిగడ్డలు ఏరి వేస్తున్నాను. చూడండి ఎలా తీస్తున్నామో ఉల్లిగడ్డలని. మా అక్క అన్నీ మంచి మంచి చూసుకుంటూ వేస్తుంది బాగా అన్నమాట. ఉల్లిగడ్డలను కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి ఏరుతుంది ఉల్లిగడ్డలు. మిషన్ మీద పెట్టాము, ఇంకా కిలో కాలేదు, ఇంకా 2-3 గడ్డలు వేస్తుంది ఉల్లిగడ్డలు. నేను కూడా కొన్ని వేసేసాను, కిలో అయినట్టుంది. ఇక మేము కూరగాయలు ఉల్లిగడ్డలు అన్నీ తీసుకొని అక్కడ నుండి మేము మార్ట్కి వెళ్ళాము. ఎస్ఎల్ మార్ట్ అన్నమాట, Supermarket లాంటిది. చూడండి మా కోడలు దాన్ని ఎలా తీసుకెళ్తుందో కార్ట్ని. ఇది లోపల అన్నమాట, చాలా బాగున్నాయి. మా అక్క ఆయిల్ ప్యాకెట్స్ తీసుకుంటుంది. ఇక్కడ ఆఫర్స్ మంచిగానే ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నీ కూడా, చాలా ఫ్రెష్గా మంచిగా ఉన్నాయి. మేము తీసుకున్న సామాన్ చూడండి ఎలా కార్ట్ నిండిపోయిందో. పప్పులు ఉప్పులు అన్నీ తీసుకున్నాము. ఇక్కడ పైన ఫ్లోర్లో టెడ్డీ బియర్స్ అవి చాలా బాగున్నాయి చూడండి. ఈ టెడ్డీ బియర్ మా కోడలికి చాలా బాగా నచ్చింది, దాంతో ఆడుతుంది. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఉన్న బొమ్మలు అయితే చాలా బాగున్నాయి, చాలా మంచిగా ఉన్నాయి, చూస్తేనే కొనే బుద్ధి అయ్యేటట్టు. కానీ రేట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో మేము అన్ని వీడియో తీసి పెట్టేసుకున్నాము. ఈ చిన్న డాల్ కూడా మంచిగా ఉంది చూడండి, టైగర్ ఎలా ఉందో. ఈ డాల్ నాకు బాగా నచ్చింది. ఇక్కడ కృష్ణుని అన్ని ఫొటోస్ ఉన్నాయి, వెంకటేశ్వర్ల స్వామి, ఇలా చాలా రకాల దేవుళ్ళు ఉన్నాయి. ఇక్కడ అన్ని ఇక దేవుని సామాన్ అన్నమాట, అగరబత్తులు అన్ని ఇక దేవునికి సంబంధించిన సామాన్. ఇవి రాధాకృష్ణుల విగ్రహాలు చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చినాయి. మా కోడలికి ఫ్లవర్స్ చాలా బాగా నచ్చినాయి అట. చూడండి ఎంత బాగున్నాయి ఒక్కొక్కటి. అది ఈ బేబీ డాల్, స్పైడర్ మ్యాన్.
చూడండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్న చాలా బాగుంది. దాని కాస్ట్ చాలా ఎక్కువ, 10,000 అట. ఇక్కడ ఉన్నాయి అన్నీ చాలా బాగున్నాయి, చాలా అందంగా ఉన్నాయి. చూస్తేనే కొనేయాలన్నంత అందంగా ఉంది. గోల్డెన్ బుద్ధ చూడండి ఎంత బాగున్నాడు. ఇవి ఎంత అందంగా ఉన్నాయి ఇవన్నీ. ఇక్కడ నుండి ఇవన్నీ చిన్నపిల్లల బొమ్మల సెక్షన్ లెక్క గిఫ్ట్ ఇవ్వడానికైతే ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. మీరు కూడా ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి ఎస్ఎల్ మార్ట్ జగిత్యాల్లో. చూడండి ఎంత బాగుందో, నాకు ఇవంటే చాలా ఇష్టం. చూడండి చాలా బాగుంది. ఇక్కడ 3 ఉన్నాయి, ఇక్కడ ఓన్లీ సింగిల్ది ఉంది. మా కోడలు అది కూడా తిప్పి చూపిస్తుంది. చూడండి ఇది చాలా బాగుంది. ఇక్కడ చాలా గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి, చాలా మంచిగా యూస్ అవుతాయి. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే చాలా బాగుంటాయి. అన్నీ చాలా వస్తువులు చాలా బాగున్నాయి. గ్లాస్ చూడండి, ప్రాంక్ గ్లాస్ అన్నట్టు ఎలా బబుల్స్ మీదకి వెళ్ళాయి. ఎవరినైనా ప్రాంక్ చేయాలంటే చాలా ఈజీగా చేయొచ్చు, మంచిగా ఉంది ఇది. ఈ బొమ్మలు చాలా బాగున్నాయి. ఏనుగు బొమ్మ చాలా బాగుంది. ఈ టెడ్డీ బియర్, హార్స్, ఈ బొమ్మలన్నీ చాలా బాగున్నాయి. మా కోడలికి రెడ్ కలర్ టెడ్డీ బియర్ చాలా బాగా నచ్చింది. ఇక్కడున్న టెడ్డీ బియర్స్ అన్నీ చాలా బాగున్నాయి చూడండి. పైన కూడా చాలా టెడ్డీ బియర్స్ చాలా ఉన్నాయి. ఇట్లాంటి బొమ్మ కోసం చిన్నప్పుడు మా మరదలు చాలా ఏడిసింది జాతరలో. అప్పుడు ఈ బొమ్మ కొనిమని చాలా ఏడిసింది, అది ఇప్పటికీ గుర్తుంది. ఇక్కడ వాచెస్ చూడండి ఎంత బాగున్నాయో. ఈ మార్ట్ చాలా బాగుంది. ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఈ ఒక్క మార్ట్కి వస్తే చాలు, ఏదైనా కొనుక్కోవచ్చు. చాలా బాగుంది. ఇట్లాంటి బొమ్మ మా సిల్క్కి కొనిచ్చాము రాఖీ పౌర్ణమి రోజు. హెడ్ మసాజ్ చాలా బాగుంది. ఇది ఇక గర్ల్స్ సెక్షన్, నెయిల్ పాలిష్ అన్నీ అన్నమాట. హెయిర్ కలర్, షాంపూస్ అన్నీ బాగున్నాయి. ఇక మేము కిందికి వెళ్తున్నాము గ్రౌండ్ ఫ్లోర్కి. ఇక మా Shopping అయిపోయింది. కౌంటర్ దగ్గరికి వెళ్ళాము, బిల్ వేయించుకున్నాము. ఇక అతను అన్నీ బిల్ వేసేసాడు. బిల్ 803 బిల్ అయ్యింది మొత్తం. ఇక మమ్మల్ని తీసుకెళ్ళడానికి మా లక్కీగాడు వచ్చాడు. చూడండి ఎలా ఫ్రంట్ సీట్లో కూర్చున్నాడో. మా అక్క ఫ్రూట్స్ తీసుకుంది. ఇక అందులోకి వెళ్ళి ఆరెంజ్ మా లక్కీకి పెడుతుంది. లక్కీ మంచిగా అలా కూర్చొని తింటుంది. చూడండి అట్లా చూస్తుందో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.